మహాప్రదోష సమయం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ముందుగా మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ మహాప్రదోష సమయం గురించి తెలుపుతాను. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు 24 నిమిషాలు, తర్వాతి 24 నిమిషాల సమయాన్ని, అలాగే సూర్యాస్తమయానికి ముందు 24 నిమిషాలు, తర్వాతి 24 నిమిషాల సమయాన్ని ప్రదోష సమయం అంటారు. అంటే సూర్యభగవానుడు ఎర్రగా తూర్పున ఉదయిస్తున్న కాలాన్ని ప్రాతకాలపు ప్రదోషకాలము అని, మరియు సూర్యభగవానుడు ఎర్రగా పడమర వైపు అస్తమిస్తున్న సమయంను సాయంకాలపు ప్రదోషకాలమని అంటారు. అరుణ కిరణాలతో సూర్యుడు ఉండే సమయమే ప్రదోష సమయం. ఈ సమయం అత్యంత పవిత్రమైన శివారాధనా సమయం. కృష్ణపక్ష త్రయోదశి తిథి నాడు వచ్చే ప్రదోషకాలాన్ని మహాప్రదోష సమయం అని అంటారు. ఈ సమయంలో శివారాధన, శివనామస్మరణ, శివదర్శనం తప్పనిసరిగా చేసుకుని ధన్యులు అవ్వాలి. ఈ మహాప్రదోష సమయం నాడు శివరాత్రి రావడం ఎంతో మహద్భాగ్యం. ఈ సమయాన్ని శివునికి కేటాయించి శివారాధన చేసుకుని తరిద్దాము. ఈ మహాప్రదోష సమయంలో ఓంకార ధ్వనితో ఓం హర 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 అని 3 సార్లు అంటూ నందీశ్వరునికి కుడిపక్కగా వచ్చి మన కుడి చేతి బొటనవేలు మరియు చూపుడు వేలు నంది కొమ్ముల మీద ఉంచి కొమ్ముల మధ్య నుండి శివుని దర్శించిన వానికి త్రిలోకాలు వశమై సర్వపాప దోషాలు పోయి మోక్షానికి అర్హత పొంది పుణ్యశ్రేష్ఠుడవుతాడు. శివరాత్రి ఒక్కరోజు పూజ చేసిన వారికి ఒక సంవత్సరం శివపూజ చేసిన పుణ్యం వస్తుంది. ఈ ప్రదోష సమయంలో కైలాసంలో పార్వతీ సమేతంగా శివుడు తాండవం చేస్తూ ఉంటాడు. వాణి వీణానాదం చేస్తూ ఉంటే విరించి తాళం వేస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి తన మధుర గళంతో పాడుతుండగా హరి మృదంగనాదం చేస్తూ ఉంటాడు. ఇంద్రుడు వేణువు ఊదుతూ ఉంటాడు. ఇలా సకల దేవతలు పాల్గొనే ఆనంద తాండవమే ప్రదోష తాండవ లీల. హరి ఓం నమఃశివాయ.